చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో స్వైర విహారం చేస్తున్న ఒంటరి ఏనుగుతో మళ్లీ మరొకటి జత కట్టింది. ఈ రెండు కలిసి పంటలపై విరుచుకుపడుతున్నాయి. 2 రోజుల క్రితం తోడైన ఒక ఆడ ఏనుగు అదే రోజు అడవి బాట పట్టడంతో పులిచెర్ల మండలంలోని రైతులు ఊపిరి పీల్చుకున్నారు. అయితే బుధవారం రాత్రి భాకరాపేట వైపు నుంచి మరో ఏనుగు మండలంలోకి చేరుకుంది. ఇక్కడ ఒంటరి ఏనుగుతో కలిసి మామిడి చెట్లపై ప్రతాపం చూపిస్తుందని స్థానిక రైతులు ఆవేదన చెందుతున్నారు. కోటపల్లిలోని రైతులు వెంకటరమణ, సుబ్బరత్న, దామోదర్ నాయుడు, ఆనందయ్య, కళావతి, వెంకటరామయ్యకు చెందిన మామిడి చెట్ల కొమ్మలను ఈ జంట ఏనుగులు విరిచేశాయి. జొన్న పంట, పశుగ్రాసాన్ని ధ్వంసం చేసి అడవిలోకి తిరుగుముఖం పట్టినట్లు వారు పేర్కొన్నారు. ధ్వంసమైన పంటలను గురువారం ranger Thomas Sukumar, FS Mohammed Shafi, FBO Krishnamurthy పరిశీలించారు. సాయంత్రం బోడబొడ్డ వద్ద డ్రోన్ సాయంతో జంట ఏనుగుల కదలికలను వారు గుర్తించారు. వాటిని పొలాల వైపు రాకుండా టపాకాయలు పేలుస్తూ అడవిలోనే నిలువరించారు. గురువారం అవి అడవిలోని దేవరదన వద్ద తిష్టవేసినట్లు అటవీ శాఖ అధికారులు పేర్కొన్నారు. రైతులు అప్రమత్తంగా ఉండాలని, ఈ జంట ఏనుగులు పంటలపై పడిన వెంటనే తమకు సమాచారం ఇవ్వాలని ఈ సందర్భంగా వారు పులిచెర్ల మండలంలోని రైతులకు సూచించారు.